ఏం పీకుతారని నేను అడుగుతున్నా కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు అని. నువ్వేం పీకుతావు రమ్మని నేను అడుగుతున్నా. ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నా శ్రీ వెంకటేశ్వరరావుని. చంద్రబాబు నాయుడే పోటీ చేయవసలా రా. రేపు షర్మిలమ్మని పంపుతావో, విజయమ్మని పంపుతావో, జగన్మోహన్ రెడ్డిని పంపుతారో, ఎవరన్నా పంపించు, తొడగొట్టి గెలిపిస్తాను ఇక్కడ. మేము గెలిస్తే ఖచ్చితంగా. అంతేగాని ఈ చంద్రబాబు నాయుడు అసలు ఈ ముగ్గురులో ఎవరు తెచ్చుకుంటావు? ఆ ముగ్గురులో ఎవరు తెచ్చుకుంటావో తెచ్చుకో, సత్తా చూపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నా. అంతేగాని ఇవాళ 9 కేసులు ఇవాళ ఈ 10 సంవత్సరాల్లో ఆడికి చేసిన ఘనకారు ఒక శాసనసభ్యుడిగా ఉంటూ 9 కేసులు ఉన్నాయి. 1 టౌన్ లో 4-5 కేసులు, 2 టౌన్ లో ఉన్నాయి, తాలూకాలో ఉన్నాయి. కొన్ని కేసులు కొన్ని కొట్టేయడం జరిగింది, కానీ కొన్ని ఇంకా నడుస్తూనే ఉన్నాయి. నీ చరిత్ర ఇది. ఒక్క కేసు కూడా మా మీద లేవు. నీకు మాకు తెచ్చారండి నేర, ఇదంతా నేర చరిత్ర. అవన్నీ కాపాడుకుంటాకే ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నావు. నువ్వు నీకు ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, విజయమ్మను పంపుతావా, షర్మిలమ్మను పంపుతావా, లేదా మీ జగన్ పంపుతావా? నా మీద పోటీ పెట్టు, గెలిస్తే నువ్వు gudivada వదిలేసి వెళ్ళిపోతాను. ఛాలెంజ్ చేస్తున్నాను కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు చెప్పి.